నమస్తే, welcome to KTV news. ప్రభుత్వం పేద గిరిజనులకు ఇచ్చిన భూములను సైతం వదలకుండా ఆక్రమించిన ఘటన కడప జిల్లా సుండుపల్లి మండలంలోని యానాదుల కాలనీలో చోటు చేసుకుంది. తిరుమలరెడ్డి శివారెడ్డి అలియాస్ మంత్రి శివారెడ్డి సుండుపల్లి మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా చెప్పుకుంటూ చలామణి అవుతున్నాడు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి వెళ్లడం ఇతని నైజామని ప్రజలు ఇతని వైఖరిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మాది కడప జిల్లా సుండుపల్లి మండలం, సుండుపల్లి మండల హెడ్ క్వార్టర్లో ఉండే యానాద కాలనీ వాళ్లకు ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం నిర్దేశించినటువంటి 428 సర్వే నెంబర్లో ఉండేటటువంటి 443 ఎకరాల్లో 228 ఎకరాలు పట్టాలు ఇవ్వాలని ఆనాటి ప్రభుత్వం సూచించిన ఆ భూమిలో సుమారు 3 నెలల పాటు ఆ భూమిని తయారు చేసుకొని చెట్లు కొట్టుకొని ఆ భూమిని స్వాహా చేసుకోవాలనే ఉద్దేశంతో ఆ యానాద కాలనీ వాళ్ళు 3 నెలల పాటు పడిన శ్రమ ఏదైతే ఉండదో ఆ శ్రమను మంత్రి శివారెడ్డి అనే అతను అడ్డపడి వారికి పట్టాలు ఇవ్వకుండా, పట్టాలు రాకుండా ఈ రోజుటికి కూడా సుమారు 20 సంవత్సరాలుగా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి. అయితే ఇప్పటికైనా ప్రభుత్వం ఆ విషయాన్ని పరిగణలోకి తీసుకొని ఈ యానాద కాలనీ వాళ్లకు ఇవ్వాల్సినటువంటి ఏదైతే వాళ్ళు ఆ అడవిని కొట్టుకున్నారో ఆ 22Aలో చేసినటువంటి భూమి ఏదైతే ఉండదో ఆ భూమిని వీరందరికీ కూడా సమాచారాన్ని తీసుకొని ఎన్ని కుటుంబాలు అయితే ఉన్నాయో అన్ని కుటుంబాలకు కూడా పట్టాలు ఇచ్చి వారిని ఆదుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అతను అధికారంలో ఉండే ప్రభుత్వంలో చేరుతూ కంటిన్యూగా గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉండేవాడు. కాంగ్రెస్ పార్టీ అనంతరం వైఎస్ఆర్ పార్టీలోకి పోవడం జరిగింది. అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ నుంచి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. మళ్ళీ మేడా మల్లికార్జున రెడ్డి ద్వారా టీడీపీ ప్రభుత్వంలోకి రావడం జరిగింది. మళ్ళీ టీడీపీ ప్రభుత్వం నుంచి మళ్ళీ వైఎస్ఆర్ ప్రభుత్వంలోకి పోవడం జరిగింది. ప్రభుత్వం ఏదైతే ఉంటుందో ఆ ప్రభుత్వంలోకి వస్తూ ఇక్కడ ఆయన అనుచరులతో ఆయన ఎక్కడ ఆయన దృష్టి పడితే, ఏ భూమి మీద దృష్టి పడితే ఆ భూమి కబ్జా చేయడము, అదేవిధంగా ఏ వంకలో ఉండాదో ఆ వంక కబ్జా చేయడము. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా ప్రభుత్వానికి తెలుసు, ఈరోజు ఉండే ఇక్కడ ఉండే తహసీల్దార్కి తెలుసు. ఏమీ లేని నిరుపేదలను ఇబ్బంది పెట్టి ఈయన జల్సాలు చేయడం. శివారెడ్డి, మంత్రి శివారెడ్డి అనే అతను ఏమీ లేని యానాదులు, ఎరికలు, మాల, మాదిగ ఇలాంటి కుటుంబాలను కూడా బతకనీయకుండా వాళ్ళు ఆశ్రయం పొందాల్సినటువంటి వాటిల్లో కూడా ఈయన అడుగుపెట్టి వాళ్ళను చాలా వరకు ఎందుకంటే ఇట్లాంటి స్థితి రాష్ట్రంలో ఎవరు ఏ మండలంలో ఎక్కడ చేసినటువంటి నాయకుడు ఉన్నాడో.
వాగులు వంకలను కూడా వదలకుండా అధికారులను డబ్బుతో లొంగ తీసుకుని సుండుపల్లి మండలంలో దాదాపు 400 ఎకరాల భూములను ఆక్రమించాడని, తమకు ప్రభుత్వం ఇచ్చిన ఈ భూములను తన రాజకీయ బలంతో ఆక్రమించుకుని వారిని పొలాల్లోకి రానివ్వకుండా దౌర్జన్యం చేస్తున్నాడని బాధిత యానాది గిరిజనులు కన్నీరు మున్నీరవుతున్నారు. ప్రభుత్వం ఇచ్చిన భూములను కష్టపడి సాగు చేసుకున్నామని, చివరకు మంత్రి శివారెడ్డి దౌర్జన్యం చేసి తమ భూములను ఆక్రమించుకున్నాడని సుండుపల్లి యానాది గిరిజనులు వాపోతున్నారు. అతడు ఆక్రమించిన భూములను తన బినామీల పేర్లతో ఆన్లైన్ చేసుకుని వాటిని అమ్ముకుని సొమ్ము చేసుకుంటున్నాడని బాధితులు అంటున్నారు.
మాది కడప జిల్లా సుండుపల్లి గ్రామం, సుండుపల్లి పంచాయతీ మాది. మేము సుండుపల్లిలో 75 ఏళ్ళ నుండి మా పెద్దోళ్ళు ఉన్నారు, ఇక్కడే కాపురం ఉన్నారు. మాకు గవర్నమెంట్ ఏం చేసిందంటే మాకు కొంత భూమి ఇచ్చింది. మడితేడు పంచాయతీ ఆఫీసులో దాని తరపున మాకు అక్కడ వానరాజపల్లి దగ్గర మాకు భూమి ఇచ్చినారు. మేము సుమారుగా 45 మంది పోయినాం. పోయి మా అక్కడ భూములు కొట్టుకుంటా చేసుకుంటా ఉన్నాం. చిన్న చిన్న బిడ్డలు ఎత్తుకు మాకు గవర్నమెంట్ అయినవరో కలెక్టర్ మాకు తెలీదు. మూడు గ్రూపులు చేసినారు. ధనలక్ష్మి, వరలక్ష్మి, ఆనంద గ్రూప్ అని చేసి మాకు భూములు ఇచ్చినారు. ఆ భూమి మాకు చెందనేలా. అది బాగుండే దానివల్ల అది ఏం చేసినారంటే ఆయన శివారెడ్డి అంటే కూడా మాకు తెలియదు. ఆయన వచ్చి మాకు అడ్డగిస్తున్నాడు. చిన్న చిన్న బిడ్డలు ఎత్తకపోయి 3 నెలలు 4 నెలలు పొద్దున్న కష్టపడి కొట్టుకున్నాము. ఇది మాది కానీ అని చెప్పి మమ్మల్ని తరివేశాడు. ఆడింటి ఎస్పీ కార్పొరేషన్ పోయినాం కడపకు. ఆడికి పోయి మా గోడంతా చెప్పుకొని ఏడ్చినాం. వాళ్ళు ఏం చేసినారు, మీకు పట్టాలు వచ్చేసి ఉన్నాయి, మీరు పోయి భూమి సాగు చేసుకోపోండి అని చెప్పినారు. మళ్ళీ వచ్చినాం, మళ్ళీ పోయి కొట్టినాం. మళ్ళీ కొట్టినా కూడా మళ్ళీ మమ్మల్ని రానిలా. వాళ్ళ భూములు వాళ్ళు కొలిచి ఇచ్చేయమని చెప్పినాడు. ఇప్పుడు ఇచ్చిన ప్రభుత్వమే మాకు ఇచ్చింది. ఆయన ఎన్ని పంపించాడు పేపర్ కాడ, ఎన్ని పంపిస్తే ఇవ్వమంటే అది ఇలా. మాకు భూములే లేవుయా, ఏ భూములు లేవు, ఏ బుట్టలు లేవు. చిన్న చిన్న బిడ్డలు, చిన్న చిన్న బిడ్డలు లేవు. మా పోరాడాలందరూ చచ్చిపోయినారు. మా భర్తలు చచ్చిపోయినారు, పిల్లలు చచ్చిపోయినారు, అందరూ పెద్దోళ్ళందరూ చచ్చిపోయినారు. పిల్లలు ఉన్నారు, వాళ్ళకన్నా చెందితే చాలు మాకు బతుకుంటామని చెప్పి అనుకున్నాం. ఏది మాకు చెందనేటోళ్ళు ఆయన. అది పరిస్థితి. మంత్రి శివారెడ్డి అని ఆయన మమ్మల్ని రానియటం ఆడికి మనసులో పెడుతున్నాడు, తరిమేస్తున్నాడు.
క్లీన్ అయిపోయిన లాస్ట్ రోజు వచ్చి మా భూమి కానీ అని చెప్పి మమ్మల్ని భూమిలో కూడా ఎంటర్ కానీ ఇలా సార్. కొట్టక ముందన్నా చెప్పినంటే మేము ఏదో కాగసాట్లు అన్న పడుకున్నాం. అన్ని రోజులు చిన్న బిడ్డలు వేసుకొని పోయి చేసి అంతా చేసినాం.
ఎన్ని అవసరాలు పడినాము, అప్పులు చేసి కొట్టుకున్నాం కదా,
అప్పుడు లాస్ట్ రోజు వినాక లాస్ట్ రోజు భూములు మాయి కానీ మిమ్మల్ని ఎవరు కొట్టమన్నారు, అసలు బయటికి పోండి మీరు అని చెప్పి తిరగబడినారు సార్. ఈ మంత్రి శివారెడ్డి అంట సార్. మా పెద్దోళ్ళు చెప్తా అంటే నేను కూడా పోయినా సార్, నేను కూడా చూసిన. ఎందుకంటే మా నాయన లేడు, మా నాయన లేడు అంటే మేము కూడా పోయి కొట్టినాం. మంత్రి శివారెడ్డి అన్నారు సార్, ఏదో మీరన్నా దయచూసి మాకు కొంచెం సహాయం చేసి యానాదోళ్ళని ఎవరు మమ్మల్ని చిన్నతనం చూస్తున్నారు సార్.
పట్టించుకోవటంలా మాకు చూడు రోడ్లు లేవు.
అదన్నా కొంచెం ఏదన్నా భూములన్నా ఇస్తే దాని ద్వారా ఏమన్నా పంటలో పాడన్నా పెట్టుకొని మేము ఒక రీతికి రావాలనుకున్నాం. అన్నిటికంటే మారుమూల ప్రాంతంగా మాదే ఉంది సార్. యానాదోళ్ళు, గిరిజన యానాదోళ్ళనే ఇది ఒక్కటి మారుమూల ప్రాంతంగా పడిపోయింది. మాకు ఏదన్నా ఇదన్నా ఇస్తే ఏదన్నా వ్యవసాయం అన్నా చేసుకొని బతకగలుగుతాం కదా సార్. చూడండి సార్, ఇది కూడా ఫోటోలు చూడండి సార్. అన్ని దిక్కులో కొట్టినాం. ఇంకా ఇల్ల సార్ ఆడికి పోయేసి కూడా చూపించినాము.
వీళ్ళే వీళ్ళే వచ్చింది
ఇంకా ఎన్ని ఫోటోలు ఉన్నాయి చూడండి సార్, అన్నీ చేసినాం చూడండి సార్.
చూడు, బాగుంది సార్ భూమి.
చిన్న బిడ్డలతో కూడా ఎత్తకపోయి అన్నీ చేసినాం.
చూడే
అన్నీ కొట్టిన తర్వాత ఆఖరి రోజు వచ్చి మీకు ఏం సంబంధం ఉండి కొట్టినారు, ఎక్కడ సంబంధం ఉండి కొట్టినారు, ముందు బయటకు పోండి అని చెప్పి తిరగబడినారు చూడండి సార్.
చూడు, అందరం మేమందరం పోయి కొట్టడం ఆడు చూడు
వీళ్ళు కూడా పోరుకులాడి పోరుకులాడి ఆడికి కొంతమంది చాలా అర్ధానికి అర్ధం మంది చనిపోయినారు సార్.
చూడు
అయినా కూడా ఏదన్నా వస్తుందని మాకన్నా కొంచెం మా బిడ్డల కన్నా కొంచెం ఉపయోగపడతాయని ఆశపడుతున్నాం సార్.
పట్టుకో,
చూడండి సార్, చూడండి సార్,
బాడికి పెట్టుకొని అంతా కొంచెం వేసుకొని బాడికి పెట్టుకొని నేను తోడుకోమినాం. ఏం నన్ను దీ ఉన్న చూడు, ఆడ చూడు, ఆడామా ఆడామని చూపించి మేడం చూడు, మేడమా ఫోటోలో చూడు, ఆడా ఉంది ఆడా ఉంది అండి. అదో ఇదో వీళ్ళందరినీ పిలుచుకోమినాం, వీళ్ళందరినీ పిలుచుకోమినాం, వీళ్ళు ఏమన్నా కూడా పిలుచుకోమినాం. వాళ్ళు వచ్చినారు, వచ్చి ఏం సుఖం మాకేం సుఖం వల్ల
ఆడికి చాలా మంది ఇక్కడికి వచ్చి మీకు న్యాయం చేస్తాము, ఎవరన్నా ఏమన్నా భూముల గురించి అట్లా ఏమంటే వచ్చిన వాళ్ళందరినీ అడుగుకున్నాం సార్.
ఆశ వదిలేసిన.
అందరూ వస్తామంటున్నారు, చేసేవాళ్ళే కానీ ఎవరే కానీ మాకు ముందు పడిన వాళ్ళు కాదు, వచ్చి చేసిన వాళ్ళు కాదు. మాకే ఆశ వదిలేసినాం సార్. మీరు ఎందుకు చేస్తారు, ఎక్కడ చేస్తారని ఫోటోలు ఇక్కడికి వచ్చి తీసాను కూడా మేము రామని తిరగబడే కాడికి లేదు, మీకు ఎవరు ఈర్మా రాండి నేను మాట్లాడతానని చెప్పి కూడా అన్నారు. ఎప్పటి నుంచో ఎదురు చూసుకున్నాం సార్, ఏదన్నా మీ దయ వల్ల ఎవరో ఒకరు దయచేసి మాకు అట్లా సహాయం చేయండి సార్. చూడండి సార్, అన్ని ప్రూఫ్లు అన్నీ పెట్టున్నాం, అవి కూడా ఎవరన్నా చేస్తారో చేయరో అని చెప్పి ప్రూఫ్లు అన్నీ కూడా పెట్టున్నాం చూడండి సార్.
ఆ క్రూపులు చూసి ఇప్పుడు ఉన్నాయి చూడు. ఆ క్రూపులు పెట్టుకొని మాకు వాళ్ళ భూమి వాళ్ళకి ఇచ్చేయమన్నా కూడా ఇలా
అందరికీ అర్జీలు పెట్టినాం, ఏం చేసినా కూడా మాకు ఇది రావట్లే సార్.
పైకంటే పైకి
చూడండి సార్, లెటర్లు కూడా పెట్టినాం
ఎంత పట్టుకోండి పట్టుకోండి, ఎంత పట్టుకోండి.
చూడండి సార్.
ఇంకా ఇన్ని
ఎన్ని ఇబ్బందులు పన్నా మాకు ఇది చేసేట్టుగా లేరు సార్. ఇంకా అట్టని ఆశ వదిలేసినాం, ఇంకేదో ఇట్టన్నా మొర పెట్టుకుంటే అట్టన్నా ఎవరన్నా దయదలు సార్ అని ఇది పెడుతున్నాం సార్.
చూడు ఎట్టున్నా చూడు, భూమి ఎట్టున్నా చూడ. వచ్చి చూసిన వాళ్ళే కానీ మాకు ఏ సహాయం చేసిన వాళ్ళు లేదు.
పట్టుకోండి, తలా ఎదురుగా ఉన్నారు, పట్టుకోండి.
పట్టుకో పట్టుకో.
ఏ సహాయం చేసిన వాళ్ళు కాదు. మా బిడ్డలు కూడా పెద్దవాళ్ళు అయిపోయినారు, పెళ్ళిళ్ళు కూడా అయిపోయినాయి, చిన్న చిన్న బిడ్డలు. ఆ బిడ్డలు పెట్టుకొని పోయి ఉయ్యాలు కట్టి ఉయ్యాలు వేసుకొని ఆడికి పోయినా అంటే చాలా మంది ఇసుక అయిపోయింది.
ఇదేనే కాదు సార్, యాన మా
మా ఇంటానికి అయితే ఇసుక అయిపోయి మా ఆయనకు కూడా అదే వేసనది
కనీసం మా జాతి అనేది ఏది చూడటంలా సార్. ఒక రోడ్లు కావాలని అన్నీ తోలిసినారు, అవి కూడా రాలా.
చూడ.
చాలా ఇదిగా ఉంది సార్. ప్రతి ఒక్క తాన రోడ్లు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి.
యానాది కాలనీ అంటే మమ్మల్ని పట్టించుకోవటం లేదు సార్.
ప్రతి ఒక్క సమస్య ఉంది సార్. ఏం లేవు, ఫలానా ఉందని లేదు.
మానవత్వం లేకుండా గుడిసెలలో నివసించే సుండుపల్లి మండలం యానాదుల కాలనీలో నివసించే తమకు ప్రభుత్వం ఇచ్చిన భూములను అక్రమార్కుడి చెర నుంచి విడిపించి తిరిగిప్పించాలని యానాది గిరిజనులు అధికారులను వేడుకుంటున్నారు.